ద్వాదశ జ్యోతిర్లింగములు 12. ఇదివరలో సోమనాథ లింగమును గురించి తెలుసుకుని ఉన్నాము. ఇప్పుడు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంగా విరాజిల్లుతున్న శ్రీశైల క్షేత్రమును గురించి తెలుసుకుందాము. సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పుచూ ఉన్నారు. ఈ క్షేత్రము ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగానే కాక అష్టాదశ పీఠాలలో ఒకటిగా విరాజిల్లుతూ ఉన్నది. కాశీలో మరణం, అరుణాచలేశ్వరుని భక్తితో ధ్యానించడం, శ్రీశైలంలో శిఖరాన్ని సందర్శించడం, కేదారక్షేత్రం వద్ద గంగాజలాన్ని పావనం చేయటం అనుకున్నంత సులభం కాదు. శ్రీశైలం శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అన్నారు. శ్రీశైలానికి వచ్చి భ్రమరాంబ మల్లికార్జునులను సేవించిన వారు వ్యాసుల వారు, అగస్త్య మహాముని, ఆయన భార్య లోపాముద్ర, సీతారాములు, ద్రౌపదితో సహా పాండవులు, ఇంకా ఎంతో మంది ఈ క్షేత్రానికి వచ్చి మల్లికార్జునుని భ్రమరాంబను దర్శించుకున్నారు. ఆదిశంకరులు కూడా ఇక్కడకు వచ్చి తపస్సు చేశారు అని చెబుతారు. దీనికి సంబంధించిన కథ ఒకటి ఉన్నది. పూర్వం చంద్రగుప్తి అనే రాజ్యాన్ని చంద్రగుప్తుడనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజు కూతురు చంద్రవతి కృష్ణానది సమీపాన మహాశివునికి ఎన్నో పుష్పాలు తెచ్చి, ముఖ్యంగా మల్లికా పుష్పాలు మాలగా చేసి స్వామి మెడలో వేస్తూ సంతోషపడుతూ ఉండేది. చంద్రవతి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరము కోరుకోమనగా, నేను తయారు చేసిన ఈ పుష్పమాల నీ జటాజుటానికి అలంకారంగా ఉండేటట్లు నీవు మల్లికార్జునుడు అను పేర ఇక్కడ భక్తులను అనుగ్రహిస్తూ ఉండమని కోరికను చంద్రావతి. అప్పుడు పరమేశ్వరుడు తదాస్తు అంటూ ఇక నుంచి మల్లికార్జునుడు అను పేరుతో వ్యవహరించబడతానని చంద్రావతికి చెప్పి ఆశీర్వదించి అంతర్ధానమైరి. జ్యోతిర్లింగ స్వరూపుడుగా ఉన్న శంకరుని గురించి మరొక కథను తర్వాత తెలుసుకుందాము.